Hi everyone, welcome to SHIVA SHAKTI channel. Please subscribe my channel, like my videos, please support my channel. ఈ రీడింగ్లో మీది అండ్ మీ పర్సన్ది కరెంట్ ఫీలింగ్స్ ఏంటో చూద్దాము అండ్ ఇద్దరిది మ్యూచువల్ ఎనర్జీ ఏంటో చూద్దాం. ఓకేనా? ఓకే, ఫస్ట్ మీ కరెంట్ ఫీలింగ్ ఏంటి, మీ పర్సన్ గురించి మీరు ఏం ఆలోచిస్తున్నారు మీ కరెంట్ ఫీలింగ్స్లో? Ten of Wands, Princess of Coins and Ten of Coins. Okay, ఇక్కడ మీరు ఏం ఆలోచిస్తున్నారంటే, మీ పర్సన్ విషయంలో మీరు ఏం ఆలోచిస్తున్నారంటే చాలా బర్డెన్ ఫీల్ అవుతున్నారు. మీ ఎనర్జీ మీ పర్సన్ విషయంలో చాలా బర్డెన్గా ఫీల్ అవుతున్నారు. ఎందుకు? ఆలోచన చేసి అసలు ఈ పర్సన్ నా గురించి స్టాండ్ తీసుకుంటారా, నాకు ఈ రిలేషన్లో జస్టిస్ని ఇస్తారా, వాళ్ళ ఫ్యామిలీ దగ్గర నా కోసం ఇండిపెండెంట్గా స్టాండ్ తీసుకునే ధైర్యం చేయగలరా, ఇంకా నేను ఎంతసేపు వెయిట్ చేయాలి ఈ పర్సన్ కోసం, ఇంకా ఎన్ని రోజులు ఎన్ని నెలలు నేను వెయిట్ చేయాలి ఈ పర్సన్ కోసం, ఏది మనసు విప్పి చెప్పరేంటి, వెయిట్ చేయమంటారా లేదా, ఏంటి ఏం ఫీలింగ్ మనసు విప్పి చెప్పరేంటి? ఈ ఆలోచనలన్నీ మీకు ఈ వెయిటింగ్ కానీ, మీ పర్సన్ పరిస్థితి కానీ, తను కమిట్మెంట్ ఇవ్వలేని కారణాలు కానీ మీకు చాలా బర్డెన్ క్రియేట్ చేస్తున్నాయి అనమాట. Okay, and Princess of Coins ఏం చెప్తుందంటే మీ పర్సన్లో ఉన్న ఫియర్, ఒక భయం ఉందే, ఆ భయాన్ని రిలీజ్ చేసి నాకు కమిట్మెంట్ ఇవ్వగలరా లేదా అని ఆలోచిస్తున్నారు. మీరు 100% మీ పర్సన్ నుంచి మ్యారేజ్ కమిట్మెంట్ కోరుకుంటున్నారండి. మీ పర్సన్ ఎక్కడైతే స్టక్ అయి ఉన్నారో, ఏ సిచ్యువేషన్లో అయితే తను హ్యాంగ్డ్ మ్యాన్ పొజిషన్లో ఉన్నారో ఆ సిచ్యువేషన్లో నా కోసం అసలు స్టాండ్ తీసుకుంటారా లేదా, అసలు తన ఫీలింగ్ ఏంటి, నాకు మ్యారేజ్ కమిట్మెంట్ ఇవ్వాలని ఉందా, నాకు ఈ రిలేషన్లో జస్టిస్ని ఇవ్వాలని ఉందా, నాకు న్యాయం చేయాలని ఉందా అని ఈ ఆలోచనతో మీ ఎనర్జీ మొత్తం చాలా బర్డెన్ అయిపోతుంది. అంతేకాదు, వెయిటింగ్ వల్ల కూడా తను ఏ నిర్ణయం అనేది చెప్పటం లేదు, ఏ మాట చెప్పట్లేదు, నేను వెయిట్ చేస్తూ ఉన్నాను, తను డెఫినెట్గా నాకు కమిట్మెంట్ ఇస్తాడు అని నేను వెయిటింగ్లో ఉన్నాను, బట్ తను నన్ను ఏం అర్థం చేసుకుంటున్నాడు అని ఇలా ఆలోచించి ఆలోచించి మీకు చాలా ఎనర్జీ బర్డెన్గా ఉంది. అండ్ తనలోని ఫియర్ని ఎండ్ చేసి ఇండిపెండెంట్గా స్టాండ్ తీసుకుని నాకు మ్యారేజ్ కమిట్మెంట్ ఇవ్వాలి అని మీరు కోరుకుంటున్నారు. ఇవ్వాలి, ఇవ్వగలడా లేదా అనే ఆలోచనలో కూడా మీరు కన్ఫ్యూజన్లో ఉన్నారు. ఇది మీ ఎనర్జీ అండ్ మీ పర్సన్ ఎనర్జీ.
Six of pentacles, sorry, pentacles and coins అని ఒకటి, సిక్స్ ఆఫ్ కాయిన్స్ అండ్ ఈ కార్డులో కాయిన్స్ అని ఇచ్చారు. Okay, three of swords and death. Okay, ఇక్కడ ఏ సిచ్యువేషన్ అయితే మీ పర్సన్ స్టక్ ఫీల్ అవుతున్నారో ఆ సిచ్యువేషన్ బ్యాలెన్స్ చేయడానికి చాలా చాలా ప్రయత్నిస్తున్నారు తను. ఈ థర్డ్ పార్టీ సిచ్యువేషన్ని మిమ్మల్ని బ్యాలెన్స్ చేయడానికి ఇక్కడ చాలా ప్రయత్నిస్తున్నారు. ఇక్కడ మనం థర్డ్ పార్టీ సిచ్యువేషన్ బయట వాళ్ళైతే బ్యాలెన్స్ చేస్తే ఊరుకోం, ఇక్కడ ఫ్యామిలీ అయిపోయి అనిపిస్తుంది ఇక్కడ. ఎందుకంటే మీ పర్సన్ ఇక్కడ బ్యాలెన్స్ చేయడానికి ట్రై చేస్తున్నారు కాబట్టి 100% మీ రిలేషన్లో థర్డ్ పార్టీ సిచ్యువేషన్ ఉంది. ఈ థర్డ్ పార్టీ సిచ్యువేషన్ వల్ల మీ పర్సన్ చాలా హర్ట్ అవుతున్నారు, ఎందుకంటే మీ రిలేషన్ యాక్సెప్ట్ చేయట్లేదు కాబట్టి. సో ఇక్కడ మొత్తం సిచ్యువేషన్ని వారిని కానీ మిమ్మల్ని కానీ బ్యాలెన్స్ చేయడానికి సిక్స్ ఆఫ్ పెంటికల్ బ్యాలెన్స్ చేయడానికి మీ పర్సన్ ఎఫెక్ట్ పెడుతున్నారు, బట్ ఇక్కడ బ్యాలెన్స్ అవ్వట్లేదు. సో ఏదైతే ఈ సిచ్యువేషన్ బ్యాలెన్స్ చేయాలని తను ప్రయత్నిస్తున్నారో ఆ సిచ్యువేషన్ బ్యాలెన్స్ కాకపోవటం వల్ల ఈ సైకిల్ని తను ఎండ్ చేయాలనుకుంటున్నారు. డెత్. ఆ సైకిల్ని ఏదైతే బ్యాలెన్స్ కావట్లేదో, ఏదైతే తనకి మ్యానిపులేటింగ్ చేస్తున్నారో, స్టక్ ఫీల్ అవుతున్నారో, ఆ సిచ్యువేషన్ తనకి అబ్స్టికల్స్ అండ్ ఛాలెంజెస్ని క్రియేట్ చేస్తున్నారో ఆ సిచ్యువేషన్ తను ఎండ్ చేసేయాలనుకుంటున్నారు. ఆ సైకిల్ని ఎండ్ చేసేయాలనుకుంటున్నారు. ఎండ్ చేసి మీ రిలేషన్లో రీస్టార్ట్, రీబర్త్ చేయాలనుకుంటున్నారు మీ రిలేషన్లో. ఓకే, మళ్ళీ తను రీ ఎనర్జీతో, అంటే రీబర్త్ అంటే ఏంటి, తన ఎనర్జీ కొత్త ఎనర్జీతో మళ్ళీ ఈ రిలేషన్లో రీస్టార్ట్ చేయాలనుకుంటున్నారు. అండ్ మళ్ళీ ఈ రిలేషన్లో న్యూ బిగినింగ్స్లోకి రావాలనుకుంటున్నారు. ఏది టాక్సిక్ ఎనర్జీస్ని ఎండ్ చేసి. అండ్ ఇద్దరు మ్యూచువల్ ఎనర్జీ ఎలా ఉందో చూద్దాం. Okay, five of wands. Okay, ఎక్కడైతే మీ పర్సన్ కాన్ఫ్లిక్ట్ సిచ్యువేషన్స్లో ఉన్నారో, ఇద్దరు ఆలోచన ఇది, మ్యూచువల్ ఎనర్జీ అంటే ఇద్దరిది. ఎక్కడైతే మీ పర్సన్ కాన్ఫ్లిక్ట్ సిచ్యువేషన్స్లో ఉన్నారో, ఆర్గ్యుమెంట్ సిచ్యువేషన్స్లో ఉన్నారో ఆ సిచ్యువేషన్ నుంచి మీ పర్సన్ వాక్ అవే అవ్వాలని ఇద్దరు కోరుకుంటున్నారు. మీరు అదే ఆలోచిస్తున్నారు అండ్ మీ పర్సన్ కూడా అదే ఆలోచిస్తున్నారు. ఎందుకంటే మీ పర్సన్ బ్యాలెన్స్ చేయడానికి ప్రయత్నిస్తున్నారు, అక్కడ బ్యాలెన్స్ కావట్లేదు. సో తను ఆ సిచ్యువేషన్ని, ఆ సైకిల్ని ఎండ్ చేయాలనుకుంటున్నారు. మీరు కూడా ఏం కోరుకుంటున్నారంటే నా పర్సన్ ఎంత ఎఫెక్ట్ పెట్టినా అక్కడ వర్కౌట్ అవ్వట్లేదు, సో అక్కడి నుంచి నా పర్సన్ వాక్ అవే చేయటమే బెటర్ అని మీరు కూడా ఆలోచిస్తున్నారు. ఇద్దరిది కరెంట్ ఫీలింగ్ ఇది, మ్యూచువల్ ఫీలింగ్ కూడా ఇది. ఓకే.